ఐఎన్ అనురాగ్ కాలనీ వీల్స్ కావ్య రెవెన్యూ కాలనీలలో పొల్యూషన్ విపరీతంగా వస్తుందని దానివల్ల పిల్లలు శ్వాస కూడా తీసుకోలేని పరిస్థితి వల్ల వచ్చినటువంటి సంపాదన హాస్పిటల్కే ఖర్చులకే అవుతుందని పరిశ్రమ యజమానులు బెదిరింపులకి కూడా పాల్పడుతున్నారని అక్కడ ఉన్నటువంటి ప్రజలు వాపోతున్నారు అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకుని వినతి పత్రాలు ఇచ్చినా తూతమంత్రంగా వచ్చి చూసిపోవడం తప్ప మాకు చేసింది ఏమీ లేదని ఇప్పటికైనా ఈ ప్రభుత్వం పట్టించుకొని మా సమస్య పరిష్కారం చేయాలని సీఎంకి వేడుకుంటూ ఉన్నాం Visez-vous visez సార్లు పీసీబీకి కంప్లైంట్ ఇచ్చాము ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళ నుంచి ప్రాపర్ రెస్పాన్స్ అయితే లేదు మొన్న రీసెంట్గా మేము చెక్ చేస్తే ఫోర్ వచ్చింది అసలు ఫోర్ అంటే టూ హండ్రెడే మామూలుగా ప్రజలకి చాలా హాని అలాంటిది నాకు ఒక వన్ ఇయర్ బేబీ ఉంది వాడు ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు ఎందుకు అంటే వాడికి బ్రీతింగ్ ప్రాబ్లం చాలా అంటే చిన్నప్పటి నుంచి ఈ కలుషితమైన గాలి పీల్చి పీల్చి అలాగే నా పిల్లలతో పాటు మా బిల్డింగ్లో మా సరౌండింగ్స్లో చాలామంది పిల్లలు ఉన్నారు మాకు ఎయిర్ పొల్యూషనే కాకుండా గ్రౌండ్ వాటర్ కంప్లీట్గా పొల్యూట్ అయిపోయింది టీడీఎస్ అనేది త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ వస్తుంది అసలు అంటే మేము కనీసం ఆ వాటర్ని మేము స్మెల్ కూడా చేయలేము అంత అంత కెమికలైజ్డ్ ఉన్నాయి కింద గ్రౌండ్ వాటరే కానీ ఎయిరే కానీ ఏది తీసుకున్నా మేము అసలు ఇక్కడ సర్వై కాలేని పరిస్థితిలో ఉన్నాము సార్ వీ ఆల్ రిక్వెస్ట్ యూ ప్లీజ్ లుక్ ఇన్ ది దిస్ సిచ్యువేషన్ అండ్ వీ వాంట్ అవర్ హెల్త్ మెయిన్లీ మా పిల్లల హెల్త్ మాకు చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే వీ హ్యావ్ టు గివ్ బెటర్ హెల్త్ బికాస్ ఆఫ్ ద బెటర్ ఫ్యూచర్ అందుకనే మీరు ఒక్కసారి ఈ ఈ ఏరియాని మీరు వచ్చి అట్లీస్ట్ ఒకసారి చెక్ చేస్తే మా ప్రాబ్లమ్స్ ఏంటి మా కన్సర్న్స్ ఏంటి అని మీకు అర్థమవుతుంది మోర్ ఓవర్ ఇదే కాకుండా ఎన్నిసార్లు ఇచ్చినా మీరు రెస్పాన్స్ అవ్వట్లేదు అందుకే ఈరోజు ప్రొటెస్ట్ చేయాల్సి వస్తుంది లేదు మీరే మీకు మా మీరే మా మీరే మా ప్రాబ్లమ్ని మేము కంప్లైంట్ ఇచ్చినప్పుడు చూసుంటే మేము ఇంతవరకు వచ్చేవాళ్ళము కాదు ఇలాంటి ప్రాబ్లమ్ మీకు కూడా మేము క్రియేట్ చేసేవాళ్ళం కాదు మా పరిస్థితి కూడా ఆలోచించండి మేము మా ప్రాబ్లమ్ని కూడా మీరు ఒక్కసారి ఒకసారి కన్సిడర్ చేసి మా ప్రాబ్లమ్ని మీరు సాల్వ్ చేస్తారని మీడియా ద్వారా నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను అందరినీ నా పేరు సంధ్య అండి మేము బాచిపల్లి వాస్తవ్యులం మాకు పొద్దున్న సాయంత్రం పూట పొద్దున్న ఎర్లీ మార్నింగ్లోను అండ్ సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలోను బాగా భయంకరమైన కలుషితమైన గాలి అయితే చాలా వస్తుంది అది పిల్లలకి సరిగ్గా ఉండటం లేదు రాబోయే తరాలకి మనం ఇవ్వగలిగేది స్వచ్ఛమైన గాలిని ఇస్తేనే తరాలనేది ముందరికి వెళతాయి జీవితంలో ఇచ్చేది తల్లి ప్రేమ స్వచ్ఛంగా కలుషితం లేనిది తల్లి అదే అదేవిధంగా పిల్లల తాలూకా గాలి మనం ఇచ్చేది కూడా స్వచ్ఛంగా ఉండాలి అది అయితే మనం ఇవ్వలేకపోతున్నందుకు ఆడదానిగా సిగ్గుపడుతున్నాను దయచేసి ఈ విషయంలో సీఎం గారు నిర్ణయం తీసుకొని ఇమీడియట్లీ ఇక్కడ ఉన్న కర్మాగారాలని తీసుకువెళ్ళి మరో ప్రదేశానికి మార్చాలని ఎవరికి ఇబ్బంది లేని ప్రదేశాలకు మార్చాలని కోరుకుంటున్నాము ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని అందరూ చుట్టుపక్కల వాళ్ళు అందరూ కూడా దీన్ని హర్షిస్తారు అందరం కలిసి వస్తాము నడుస్తాము ముందరకు వెళదాం అనుకుంటున్నాము ఈ విషయంలో సీఎం గారు ఇమీడియట్లీ నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటున్నాను టీసీబీ వాళ్ళు దీంట్లో ఎలాంటి యాక్షన్ తీసుకోలేకపోతున్నారు అది ఏ కారణాలైనా కావచ్చు కానీ దానికి మీరు ముందుండి మాకు మా ప్రజలందరికీ మేము మిమ్మల్ని కావాలని కోరుకొని మరి ఎంచుకున్నాము కాబట్టి మీరు న్యాయం చేస్తారని మేము అనుకుంటున్నాము దయచేసి సీఎం గారు మీరు ఈ విషయాన్ని ఆలోచించండి మా మమ్మల్ని మా పిల్లల్ని ఒక తల్లి ప్రేమను ఏ విధంగా అయితే అందిస్తున్నామో అదే విధంగా మీరు కూడా ఒక తల్లిలాగా ఆలోచించి మా పిల్లలకి రాబోయే తరాలకి మంచి గాలిని ఇస్తారని నీటిని ఇస్తారని మేము ఇక్కడ నీళ్ళకు కూడా చాలా ఇబ్బంది పడుతున్నామండి అసలు వాటర్ అనేది గ్రౌండ్ వాటర్ అయితే లేదు మేము ఆధారపడేది ఏంటంటే ట్యాంకర్స్ తోటి వాటర్ మీద డిపెండ్ అయిపోతున్నాము ఇక్కడ చాలా ఇబ్బందులు పడుతున్నా కూడా మేము చెప్పలేదు ఇప్పటివరకు అంటే కంప్లైంట్స్ అయితే చాలా ఇచ్చాము దానికి యాక్షన్ అయితే మాత్రం గ్రౌండ్ లెవెల్లో ఎక్కడా జరగటం లేదు గ్రౌండ్ లెవెల్లో మేము ఇచ్చా ఇవ్వడం మాత్రమే ఉండిపోయింది దయచేసి ఇవన్నీ ఒక్కసారి మీరు మా ప్రదేశానికి వస్తారని చూస్తారని మా బాధల్ని అర్థం చేసుకుంటారని విన్నవించుకుంటూ ఒక తల్లిగా చెప్తున్నానండి ఆలోచించండి ఆర్ నాట్ ఈ వల్ల ఈ పొగ వల్ల మా ఆరోగ్యాలు పాడైపోతున్నాయి చిన్న చిన్న పిల్లలు ఉన్నారు మాకు వాళ్ళ ఆరోగ్యాలు పాడైపోతున్నాయి ఎప్పుడు జ్వరాలు జలుబులు దగ్గులు వాళ్ళ ఆరోగ్యం బాగోలేకపోతే మేము ఇక్కడ ఉండేందుకు సార్ ఇచ్చినందుకైనా మాకు న్యాయం చేయాలి కదా ఆ పొగ వదలదు అని ఎన్నో కంప్లైంట్లు ఇచ్చాము పొల్యూషన్కి ఎవ్వరు వినడం లేదు వస్తున్నారు వస్తున్నారు చెక్ చేస్తున్నారు ఏమీ లేదు వెళ్ళిపోతున్నారు సార్ గవర్నమెంట్ జియో పాస్ చేసింది సో ప్లీజ్ సార్ మా అందరు రిక్వెస్ట్ ఒకటే దయచేసి మాకు న్యాయం చేయండి ఈ పొల్యూషన్ ఆపించి మా పిల్లలు మేము అందరం బాగుండాలి మేము ఎవరికి ఇబ్బంది పెట్టాలనుకుంటున్నాం మమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టకండి దయచేసి మమ్మల్ని అర్థం చేసుకొని దీనికి ఏదో ఒక చాలు కాలనీలో ఉంటా రోడ్ నెంబర్ సెవెన్ మాది ఈ టిఎఫ్ఎల్ అనే కంపెనీ మీద పొల్యూషన్ చాలా అన్ని కంపెనీలు వల్తున్నాయి ఈ టిఎఫ్ఎల్ కంపెనీ రెడ్ కేటగిరీ కంపెనీ ఈ కంపెనీ మీద చాలా కంప్లైంట్లు పెట్టిన ఇగో నేను పెట్టిన అన్ని ఇగో చాలా డైరెక్షన్స్ ఇచ్చారు పొల్యూషన్ బోర్డు చాలా డైరెక్షన్స్ ఇచ్చారు కానీ ఈ కంపెనీ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లా ఇంకా పైపెచ్చు నన్ను కొంచెం మ్యాన్ హ్యాండ్లింగ్ చేయాలని నన్ను బెదిరించాలనే ప్రయత్నం కూడా జరిగింది ఒక సంవత్సరం క్రితం నేను ఎప్పుడైతే ఈ స్టార్ట్ చేసిండో అప్పుడు ఈ అందువల్ల నేను పీసీపీ వాళ్ళకి ఐఏఎస్ ఆఫీసర్ గారికి రాజేంద్ర గారికి జవహర్లాల్ గారికి ఎవరైతే పీసీబీలో మెయిన్ పర్సన్స్ ఉండరో అందరికీ అందరికి ప్రతిరోజు మెసేజ్లు పెడతా వాట్సాప్ చేస్తా ఫోన్లు చేస్తా పోయి కలిసా ఒక యాభై సార్లు కలిసిన ఇప్పటికీ ఏ నో రెస్పాన్స్ పొలిటి అందులో కొంతమంది పొలిటికల్ లీడర్స్ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఆ ఈ కంపెనీ వాళ్ళ కాడ ఏదో తీసుకొని మాకు మాకు అన్యాయం చేస్తున్నారండి మీరు ఎట్టయినా మీరు కొంచెం మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం ఈ పబ్లిక్ ఇంకా సీఎం గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం మేము రేవంత్ రెడ్డి గారికి పర్సనల్గా అభిమానులు కొంచెం మాకు చేయాలా ఇది హైడ్రా చేసిన అది మంచి పని చేసిన ఇది కూడా చేసిన ఇది కూడా రిజాల్వ్ చేయమని మేము కోరుతున్నాం సీఎం గారిని ఇక్కడ ఎన్నో కాలనీలు ఉన్నాయి చుట్టుపక్కల బాచుపల్లి సరౌండింగ్లో ఆనుకుని ఉన్న బొల్లారం ఇండస్ట్రియల్ ఏరియా నుంచి ఎన్నో గాలి గాలి నుంచి వచ్చే వ్యవస్థలు కానీ అవన్నీ ఎన్నో ఇబ్బందికరంగా మారినాయి రెండు వేల ఇరవై నాలుగుకి జీవో ఉంది ఇక్కడ ఉన్న ఫ్యాక్టరీలన్నీ తరలి వెళ్ళిపోవాలని చెప్పి ఇరవై ఇరవై నాలుగు లాస్ట్ ఇయర్ అని చెప్పి జీవో కూడా ఉంది అయినా కానీ వీటి అన్నిటిని ఉల్లంఘించి ఇంకా ఫ్యాక్టరీ వాళ్ళు ఇక్కడే ఇంకా దాని ఇండస్ట్రీలు నడుపుతున్నారు దీనివల్ల ఎన్నో ఇబ్బందులు అవుతున్నాయి మన గ్రౌండ్ వాటర్ అయితే టీడీఎస్ మూడు వేల మూడు వందలు ఉంటుంది గాలి అయితే మూడు నాలుగు నాలుగు వందలు నాలుగు వందలు ఉంటుంది గాలిదైతే ఇట్లా ఎన్నో ప్రాబ్లంలు ఉన్నాయి ఇక్కడ ఉన్న పిల్లలకి కానీ పిల్లలు బ్లడ్ టెస్టులు చేపిస్తే దీనివల్ల పొల్యూషన్ వల్ల మీకు వస్తుందని చెప్పి డాక్టర్లు చెప్పడం కానీ మాకు ఇంకా జ్వరాలు రావటం కానీ ఫిట్స్ రావటం కానీ పిల్లలకి ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు ఇట్లాంటివన్నీ సాల్వ్ అవ్వాలంటే ఇక్కడ నుంచి ఇండస్ట్రీలు తరలించాలి ఇక్కడున్న వాయు కాలుష్యం ఏదైతే ఉందో అదంతా ఇమీడియట్గా పీసీబీ వాళ్ళు కానీ పీసీబీ బోర్డు వాళ్ళు కానీ ఇక్కడున్న అధికారులు కానీ ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ ఎవరైనా కానీ సీఎంసార్ కానీ ఎంపీ గారు కానీ మోదీ గారు కానీ ప్రతి అందరూ దీన్ని ఒక దృష్టి తీసుకుని దీన్ని పరిష్కారాన్ని చూపాలని మేము బాజ్పాలి వాసులుగా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ అండి సోదరులకు ఈ యాజేషన్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరిన ధన్యవాదాలని ముందుగా ఈ యాజిటేషన్ ఎవరో పొలిటికల్ పార్టీ ఇంకోటో చేసింది కాదు ఇక్కడ బొలారం చౌరస్తా బొలారం చుట్టుపక్కల ఉన్నటువంటి రెసిడెన్స్ చేస్తున్న యాజిటేషన్ ఇది ఇప్పుడు గత కొన్ని సంవత్సరాలుగా మేము ఎన్నో వినతి పత్రాలు ఎన్నోసార్లు పొల్యూషన్ బోర్డుకి ఇవ్వడం జరిగింది అందరి కాలనీలు కలిసి ఎన్నో సంతకాలు చేసి వాళ్ళ లెటర్ల హెడ్స్ మీద అన్ని సబ్మిట్ చేయడం జరిగింది కానీ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల కానీ దేనివల్ల కానీ ఈ పీసీబీ వాళ్ళు ఏ మాత్రం చర్యలు తీసుకోవడం లేదు అందరూ రోజు రోజుకి ఇక్కడ పొల్యూషన్ పెరిగిపోతూ ఉంది ఆఫీసులకు వెళ్ళాల్సిన వాళ్ళు రోజుకి వారం ఆరు రోజులు వెళ్ళాల్సిన మూడు రోజులు వెళ్తున్నారు పొల్యూషన్ వల్ల ఎందుకంటే అందరి హెల్త్ ఖరాబ్ అవుతుంది అందరి హెల్త్ ఖరాబ్ అవుతుంది దయచేసి మీ మీడియా పరంగా మేము తెలియజేసేది ఏంటంటే ఇప్పటికైనా సీఎం గారు ఎమ్మెల్యే గారు ఎంపీ గారు అందరూ కొంచెం చొరవ తీసుకుని ఈ పొల్యూషన్ విడుదల చేస్తున్నటువంటి కర్మాకారాలను ఇక్కడి నుంచి తరలించి ఇక్కడున్న ప్రజల ఆరోగ్యాలు కాపాడవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం థ్యాంక్ యూ